విషయంలో వేస్టేజ్ నుంచి ఆదాయం సమకూరే విధంగా ఐటీసీ కంపెనీతో ఒప్పందం చేసుకున్నామని ఎమ్మెల్యే మాధవి తెలిపారు. త్వరలో పనులు ప్రారంభించే అవకాశం ఉందన్నారు. సీఎం చంద్రబాబు సుదీర్ఘ అనుభవం వల్లే గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం జరిగిందని తెలిపారు. ఆమె వావ్ అనే పేరుతో వేస్టేజ్ పై కొత్త ప్రయోగం చేస్తున్నామన్నారు. వేస్టేజ్ పై ఆదాయ వనరులు పెంచే దిశగా చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే మాధవి తెలిపారు.
గూగుల్ కంపెనీ మన రాష్ట్రానికి రావడము, విశాఖ తీరంలో ఈ గూగుల్ కంపెనీ తన పెట్టుబడులు పెట్టుకోవడానికి ముందుకు రావడము, దాదాపు దీని వలన కొన్ని లక్షల ఉద్యోగాలు రావడము, ప్రపంచ దేశాలన్నీ టెక్నాలజీ కోసము మన యొక్క రాష్ట్రం వైపు చూడడం అనేది మనం సాధించుకున్న ఒక గొప్ప విషయము, మనం ప్రౌడ్గా చెప్పుకోవాల్సిన విషయము. మన కడపలో జరుగుతున్న, రేపు భవిష్యత్తు కాలంలో జరుగుతున్న ఒక పెద్ద మార్పు గురించి తెలియజేయదలుచుకున్నాను. ఐటీసీ కంపెనీని యొక్క వేస్ట్ సెగ్రిగేషన్ కోసము సిఎస్ఆర్ ఫండ్స్ కింద వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఐటీసీ కంపెనీని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లోని యొక్క ఈ చెత్త సెగ్రిగేషన్ కానీ, ఎలా ఈ చెత్తను మేనేజ్మెంట్ విషయంలో కానీ మాకు సహాయం కావాలని చెప్పేసి పెద్ద పెద్ద కంపెనీలను అడిగితే ఈ ఐటీసీ కంపెనీ ముందుకొచ్చారు. వాళ్ళు ఈ వేస్ట్ సెగ్రిగేషన్ దాంట్లో నిష్ణాతులు. వాళ్ళు మేము కూడా తీసుకుంటాము, అడాప్ట్ చేసుకుంటామంటే, దత్తత తీసుకోవాలంటే మా యొక్క కడపను తీసుకోండి. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే మన కడప కోసము, మన కడప భవిష్యత్తు కోసము, మన కడపలోని ప్రజల పరిశ పరిశుభ్రమైన వాతావరణం కోసము వాళ్ళని ఎంతో ఒత్తిడి చేసి.